Hi guys, welcome back to Mahi volgos. ఈరోజైతే వీడియోలో అయితే కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడ మక్కలు, పేరల మక్కలు. వీటితోనైతే నేను మన ఇప్పి మసాలా ఉంటుంది కదా, దాంతోనైతే ఇప్పి మసాలా పాప్కార్న్ అయితే చేయబోతున్నాను. చూడండి, ఇక్కడ అయితే నేను ఒక బౌల్ అయితే పెట్టుకున్నాను. అందులో ఆయిల్ అయితే పోసి స్టవ్ మీడియంలో పెట్టుకొని అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. అది హీట్ అయ్యాక, దానికి సరిపడా హీట్ అయ్యాక అందులో అయితే మక్కలు అయితే వేసాను. కార్న్స్ వేసేసి అయితే వాటిని అలా కొద్దిసేపు ఉంచి కలిపాను. కలిపి అయితే అందులో సాల్ట్ అయితే వేసాను. వేసాక కొద్దిసేపటికి కలపడం మొదలుపెట్టాను. అలా ఇలా కలపడం వలన పాలల హీట్ అనేది ఆయిల్లో బౌల్ అయ్యి ఇట్లా పాలలు కావడం మొదలయ్యాయి. అలా కలుపుతూ ఉన్నాను. కొద్దిసేపటికి అయితే మొత్తం పాలలు అవుతున్నాయని చెప్పేసి అయితే బౌల్ అయితే పెట్టేసుకున్నాను. అదే క్యాప్ పెట్టేసాను. క్యాప్ పెట్టేసాక కొద్దిసేపటికి అయితే అవి పూర్తిగా మన పాలలు అయితే అయిపోయాయి. చూడండి, క్యాప్ పెట్టాను కదా, తీసేసాను. మొత్తం కూడా పేలాలు అయిపోయాయి. ఇందులో ఇప్పుడు ఏదైతే ఇప్పి మసాలా ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇగో ఇప్పిది మసాలా ఒక ప్యాకెట్ అయితే వేసుకున్నాను హాఫ్ బౌల్కి. వేసుకొని అయితే పూర్తిగా ఇట్లా కలిపేసాను నేను, షేక్ చేసేసాను మక్కల్ని, పేలాలని వీటిని. చేసే వల్ల పూర్తిగా చూడండి కలిసిపోయాయి. చూడడానికి ఎంత స్పైసీగా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. నేను టేస్ట్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్.
మామయ్య, కొత్త పాప్కార్న్ చేసినావు కదా, ఏది?
నేను తింటా అన్న.
నాకు అద్దా?
ఇత్తదా? ఇగో చూడు, తింటాను కదా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పి మసాలా పాప్కార్న్ చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక thank you.